హాయ్ అండి, నేనైతే మీషోలో wall sheets అయితే ఆర్డర్ పెట్టాను. ఇప్పుడు అవి ఎలా వచ్చాయి ఇప్పుడు చూద్దామండి.
ఇవి కిచెన్లో వేయడానికి పనికొస్తాయి.
నాకు బాగా వచ్చినాయి. ఇవి కిచెన్లో వాల్కి అంటించడానికి బాగా పనికొస్తాయి. ఎందుకంటే కిచెన్ మొత్తం వైట్గా ఉండి దాని మీద పోపు చేసినప్పుడు అంతా ఆయిల్ మరకలు పడుతూ ఉంటాయి కదా, వాటిని ఎప్పటికీ రుద్ది రుద్ది చేతులు నొప్పి వస్తూ ఉంటాయి. దానికి బదులు ఇలా wall sheets అంటించుకుందాం నాకే అట్లా అనిపించింది. ఎంబటే ఆర్డర్ పెట్టాను. వావ్, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు ఎలా అంటిద్దామో చూద్దాం. చూడండి, అలా వాల్కి అంటించాలి అంతే. చూడండి, చాలా బాగుంది, నీట్గా ఉంది. ఇందులో నేనైతే ఏం చేయలేదు, మొత్తం మా హస్బెండే. ఓన్లీ నేను ఐడియా ఇచ్చాను, ఇలా అలా అంటించండి, ఇలా అంటించండి అని. తనే మొత్తం అంటించాడు. చూడండి ఎంత బాగా అంటించాడో. మా వాల్ టైల్స్ అయితే ఇలా ఉంటాయండి. వీటికి మొత్తం జిడ్డులాగా ఉంటా ఉంటే ఇక రుద్ది రుద్ది చేతులు నొప్పి వస్తున్నాయని ఇలా wall sheets అయితే ఆర్డర్ పెట్టాను. చూడండి, మా హస్బెండ్ అయితే వాటికి ఇంకా మెజర్మెంట్స్ స్కేల్తో మరీ తీసుకొని కట్ చేసి మరీ పేస్ట్ చేస్తున్నాడు, అంటిస్తున్నాడు. చూడండి వాటిని ఎలా కట్ చేస్తున్నాడో, అంటే మొత్తం అలా సెట్ అయ్యేలాగా చిన్నగా కట్ చేసి వేస్తున్నాడు అండి. కట్ చేశాడు చూడండి ఎలా కట్ చేశాడో. అలా కట్ చేసి పేస్ట్ చేస్తాడు అటు. పాపం తనే మొత్తం కష్టపడుతున్నాడు. జస్ట్ నేను చూస్తూ వీడియో తీస్తున్నా అంతే. చూడండి ఎలా ఎలా అంటిస్తున్నాడు అంతే. చూడండి, వావ్, స్టిక్కర్స్ సూపర్గా ఉన్నాయి. Wall sheets వాల్కి ఎంత బాగా సెట్ అయ్యాయి కదండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్ మరి.